ఏళ్లుగా పేరుకుపోయిన ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల విడుదల విషయంలో ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. వైసీపీ ప్రభుత్వం నుంచి పెండింగ్లో పడిపోయిన జీఎల్ఐ, జీపీఎఫ్ బకాయిల విడుదల కోసం ఉద్యోగులు చేస్తున్న ప్రయత్నాలకు ప్రభుత్వం స్పందించింది. తక్షణమే ఉద్యోగులకు అందాల్సిన బకాయిలను జమ చేయాలని ఆదేశించిన సీఎం చంద్రబాబు నాయుడు వారికి అందాల్సిన నిధులన్నింటినీ విడతల వారీగా అందించాల్సిందిగా సూచించారు. దాంతో ఉద్యోగుల పాత బకాయిలు చెల్లించేందుకు ఏపీ ఆర్థిక శాఖ 6,200 కోట్లను విడుదల చేసింది. దీంతో ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో సోమవారం ఉదయం నుంచి సొమ్ములు జమ అవుతున్నాయి. తమకు రావాల్సిన బకాయిలపై ఏపీ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నాయకులు అనేక మార్లు ప్రభుత్వానికి నివేదించారు. సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి బకాయిలు చెల్లించాల్సిందిగా కోరారు. దీంతో వారి సమస్యలను పరిష్కరించేందుకు అధికారులకు సూచనలు చేసిన ఏపీ సీఎం ఇప్పటి వరకు 6.2 వేల కోట్లను సరిపెట్టారు. ఈ నిధులు నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతుండగా మరో 1-2 రోజుల్లోనే పూర్తి స్థాయిలో నిధుల జమ పూర్తవుతుందని ఆర్థిక శాఖ వెల్లడించింది. బకాయి నిధుల జమ విషయమై ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ను పూర్తిగా సంక్షేమానికే ఖర్చు చేసిన గత ప్రభుత్వ విధానాలతో ప్రభుత్వ ఖజానాకు విపరీతమైన నష్టం వాటిల్లిందంటూ అప్పటి అధికారపక్ష నాయకులు విమర్శిస్తున్నారు. రాష్ట్ర గల్లాపెట్టెను పూర్తిగా పంపకాలకే సరిపెట్టారంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఈ కారణంగానే ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయంగా అందాల్సిన బకాయిలు 25,000 కోట్లకు చేరాయి. నెలనెలా ఈ బకాయిలు మరింతగా పెరిగిపోతుండగా రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు సైతం అదే తీరుగా భారీగా పెరిగిపోతున్నాయి. ఈ నిధుల విషయమై అనేకసార్లు ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన నిర్వహించాయి. కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్లోని బకాయిల అందజేతపై దృష్టి పెట్టింది. విడతల వారీగా ఉద్యోగులకు రావాల్సిన చెల్లింపులు చేసేందుకు చర్యలు చేపట్టింది. అలా ఈ ఏడాది జనవరిలో వివిధ బకాయిల కింద 1,033 కోట్లను ఏపీ సర్కారు విడుదల చేయగా ఇప్పుడు మరో 6,200 కోట్లను ఉద్యోగులకు అందించింది. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యమిస్తున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. మరోవైపు సీనియర్ రాజకీయ నాయకుడు విజయసాయిరెడ్డి ఘాటు రూటు మార్చారా? బీజేపీ సానుభూతిపరుడు అనే ముద్ర పోగొట్టుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారా? అందుకే డీలిమిటేషన్ వ్యవహారాన్ని తలెత్తుకున్నారా? ఆయన ట్వీట్ వెనుక తాజా రాజకీయాలేంటి? ఇవే ప్రశ్నలు చాలామంది రాజకీయ నేతలను వెంటాడుతున్నాయి. దశాబ్దం పాటు రాజకీయాల్లో కొనసాగిన విజయసాయిరెడ్డి ఇటీవల రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఇకపై తాను వ్యవసాయం చేసుకుంటానని మీడియా సాక్షిగా వెల్లడించారు. దీంతో ఏపీ రాజకీయాల్లో వైఎస్ఆర్ శకం ముగిసిందని చాలామంది రాజకీయ నేతలు భావించారు. ఈ పరిణామాల వెనుక ఆయన బీజేపీలోకి వెళ్లబోతున్నారనే చర్చ జోరుగా సాగుతోంది. గవర్నర్ పదవి కోసం ఆయన తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారనే చర్చ లేకపోలేదు. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. కాకినాడ సీపోర్టు వ్యవహారంపై మీడియా ముందుకొచ్చిన ఆయన ఫ్యాన్ పార్టీ గురించి చెప్పాల్సిన విషయాలన్నీ బయటపెట్టారు. ఆయన మాటలపై వైసీపీ నేతలు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు.
ఇంకా ఆ వివాదం సద్దుమణిగక ముందే కొత్త పల్లవిని ఎత్తుకున్నట్లు కనిపిస్తోంది. ఈ మేరకు ఎక్స్ వేదికగా తన మనసులోని భావాలను బయటపెట్టారు విజయసాయిరెడ్డి. డీలిమిటేషన్పై కీలక విషయాలు వెల్లడించారు ఆయన. ఈ విషయంలో బీజేపీ తప్పకుండా న్యాయం చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన అంశం గత కొద్ది రోజులుగా తీవ్ర దుమారం రేపుతోంది. దీనికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టేందుకు దక్షిణాది పార్టీలు రెడీ అయ్యాయి. ఈ క్రమంలో పార్టీల మద్దతు కోరుతూ శనివారం తమిళనాడు సీఎం స్టాలిన్ అఖిలపక్ష సమావేశం నిర్వహించిన విషయం తెలిసిందే. డీలిమిటేషన్ వ్యవహారంపై మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆసక్తికర ట్వీట్ చేశారు. డీలిమిటేషన్పై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారాయన. కేవలం జనాభాపై ఆధారపడిన డీలిమిటేషన్ దక్షిణాదికి నష్టం కలిగిస్తుందన్నారు. దక్షిణ రాష్ట్రాల ఆందోళనలతో అంగీకరిస్తున్నానని అన్నారు. ఆందోళనలు న్యాయమేనని తెలిపారు. హోంమంత్రి అమిత్ షా దక్షిణ భారతదేశంలో ఏ ఒక్క సీట్లు కోల్పోవద్దన్నారు. ఈ విషయంలో న్యాయమైన పెంపుదల జరుగుతుందని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారాయన. అంతేగాక స్టాలిన్ నేతృత్వంలో దక్షిణాది రాష్ట్రాల జేఏసీ పోరాడేందుకు ముందుకు రావడం శుభపరిణామంగా వర్ణించారాయన. ఆంధ్రప్రదేశ్లో 4.6%, ఉత్తరప్రదేశ్లో 14.7% లోక్సభ స్థానాలు ఉన్నాయని అన్నారు. వీటిలో ఏదైనా పెరిగితే కొత్త లోక్సభలో అదే శాతాన్ని కొనసాగించాలన్నారు. కోట్లాది మంది భారతీయులు తమ రాష్ట్రం వెలుపల నివసిస్తున్నారని, అందువల్ల కేవలం జనాభాపై ఆధారపడటం సాధ్యం కాదన్నారు. మరో పరిష్కారం దిశగా కేంద్రం అడుగులు వేయాలని సూచించారు. ప్రజలకు పాలనను మరింత చేరువ చేసేందుకు రాష్ట్రాలలో ఎమ్మెల్యే సీట్లు కూడా పెరగాలన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన సూచనతో తాను కూడా ఏకీభవిస్తున్నానని వెల్లడించారు విజయసాయిరెడ్డి. మొత్తానికి సాయిరెడ్డి వ్యవహార శైలిని గమనించిన వాళ్ళు మాత్రం ఏదో విధంగా రాజకీయాలను తనకు అనుకూలంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. వ్యవసాయం, రాజకీయాలు దేని పని దానిదేనని అంటున్నారు ఆయన మద్దతుదారులు. మొత్తానికి వీఎస్ఆర్ రాజకీయాల్లో క్రమంగా యాక్టివ్ అవుతున్నట్లు కనిపిస్తుందన్నమాట.